హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి chakkara pongali తయారు చేసి చూపిస్తానండి. అందరికీ తెలిసిన రెసిపీనే, కానీ నేను కొత్తగా చేస్తున్నాను. చాలా బాగుంటుందన్నమాట. సరికొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ చక్కెర పొంగల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. అందులో ఒక పావు కప్పు దాకా పెసరపప్పు వేస్తున్నాను. ఇది ఒక 2 నుంచి 3 నిమిషాల దాకా మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ఇలా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అందుకే ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో కూడా కాకుండా. ఈ విధంగా మనకు వేగిన తర్వాత చక్కటి అరోమా వస్తుందండి. ఆ అరోమా వచ్చిందంటే చక్కగా వేగిపోయినట్లు లెక్క. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు rice వేస్తానండి. మనం ఒక పావు కప్పు దాకా పెసరపప్పు తీసుకున్నాము, ఒక కప్పు దాకా rice వేస్తున్నాము. ఒక 2 సార్లు అలా శుభ్రంగా క్లీన్ చేసుకొని, ఇది మెత్తగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఒక 4 to 5 cups దాకా వాటర్ వేసానండి. ఈ విధంగా వాటర్ వేసేసిన తర్వాత దీన్ని మంచిగా కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడుగు అనేది అంటకుండా ఉంటుంది కాబట్టి మనం మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. మంచిగా పొంగొచ్చింది, చక్కగా ఉడికిపోతుంది. ఇది కుక్ అయ్యేలోపు మనం బెల్లం సిరప్ని తయారు చేసేసుకుందాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకుందామండి. అందులో ఒక కప్పు దాకా బెల్లం తీసుకుందాము. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక అరకప్పు దాకా వాటర్ వేసేసి దీన్ని బాగా మెల్ట్ అయిపోతే సరిపోతుందండి. మనకి ఏ విధమైన పాకం రావాల్సిన అవసరం లేదు. చూసారండి, చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన దాన్ని మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనకు rice కూడా మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ ఉడికిన దాంట్లో మనం తయారు చేసుకున్న బెల్లం సిరప్ని ఇందులో వేసేసుకోవాలి. అది కూడా స్ట్రైన్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి మనం స్ట్రైన్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా వేసేసిన తర్వాత దీన్ని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. దాదాపు ఒక 2 to 3 minutes దాకా కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూసారా అండి, మంచిగా పాకం వచ్చేసింది, చక్కగా కుక్ అయిపోయింది. అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ప్యాన్ మీద కావాల్సిన నెయ్యి వేసుకోవచ్చండి. మీకు నెయ్యి కావాలంటే తక్కువ తక్కువగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక అరకప్పు దాకా నెయ్యి వేసాను. నెయ్యి అనేది ఎంత వేస్తే అంత బాగుంటుంది కాబట్టి. తర్వాత ఇది కొంచెం మరిగిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలండి నేను ఈ విధంగా సన్నగా కోసి ఇందులో వేస్తున్నాను. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కూడా. కొంతమంది ఎండు కొబ్బరి ముక్కలను కూడా ఈ విధంగా వేసేసుకుంటారు. కాకపోతే ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను ఇలా చేస్తున్నాను అనమాట. తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, కాజు, పిస్తా, కిస్మిస్ ఇవన్నీ వేసేసి బాగా వేయించేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకుందాం. చూసారా అండి, మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఎక్కువగా ఉంటే మాడిపోతుంది కాబట్టి మనం ఈ స్టేజ్లోనే బంద్ చేసుకోవాలి. తర్వాత మనం చక్కెర పొంగలి మిశ్రమంలో మనం వేయించుకున్న దాన్ని ఇందులో వేసేసుకుందామండి. ఒకసారి అలా అలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ట్రెడిషనల్ రెసిపీ అయిన chakkara pongali రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. మరి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Support us friends. Thank you.